నెల్లూరు సిటీలో దూకుడు పెంచిన మాజీ మంత్రి నారాయణ ప్రజలకి అన్నీ తెలుసునని, గత టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందో ఇప్పుడు ఈ అరాచక ప్రభుత్వం ఏం చేస్తుందో అన్నీ చూస్తున్నారు ప్రజలని అన్నారు మాజీ మంత్రి నారాయణ. నేను మంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో నెల్లూరు నగరానికి ఏం చేసిందో ప్రజలకు తెలుసునని అన్నారు. నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. అయితే నారాయణ ఎప్పుడు కనపడడు, ఎక్కడ తిరగలేదు, కనిపించడం లేదు అని అనడం విడ్డూరంగా ఉంది అన్నారు మాజీ మంత్రి నారాయణ.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో యాభై ఒకటవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరగటం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని హౌసెస్ తిరిగాం, నిన్న తిరిగాం, మొన్న తిరిగాం. గత మూడు రోజుల నుంచి ఏరియాలో తిరుగుతున్నాను. ప్రజల యొక్క స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది. ఎంత అనూహ్యంగా ఉందంటే ఈసారి మీకే, ఈసారి టీడీపీకే. అసలు ఆ ఈసారి అనే దాంట్లోనే శ్రీనివాసుడు చెప్పినట్టుగా అందరూ అర్థం చేసుకోవచ్చు అలాంటి స్పందన. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళే కంపేర్ చేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశంలో ఏమేమి జరిగినాయి నెల్లూరు టౌన్లో యాభై నాలుగు డివిజన్లో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం జరిగినాయని వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ప్రజలు అమాయకులు కాదండి. ఈరోజు టీవీలు, మీడియా, మీ మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎక్కడేం జరుగుతుంది, అది నిజమా కాదని కూడా చర్చ జరుగుతుంది. చర్చ ఊరికే నేను ఏదో మాటలు చెప్పి నేను అటు చేస్తా ఇటు చేస్తానంటే ఎవరు వినే పరిస్థితి లేరు. నేను వీరుణ్ణి సూర్యుణ్ణి అని ఎవరు చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరు. వాడు చక్కగా కళ్ళతో చూసే నిర్ణయించుకుంటున్నారు, కేవలం చెవులతో వినటం కాదు, కళ్ళతో చూసి డిసైడ్ చేస్తున్నారు, దాని మీద డిస్కస్ చేస్తున్నారు, చక్కటి ఇంటరాక్షన్ చేస్తున్నారు, ఆ చేసిన పనిలో మంచి చెడ్డను కూడా డిస్కస్ చేస్తున్నారు. అలా ఈరోజు ప్రజలు నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. కొన్ని స్లమ్స్ ఏరియా, సర్వేపల్లి కెనాల్ కావచ్చు, లేదా పెన్నా రివర్ కావచ్చు, ఆ ఏరియాకు పోతే వాళ్ళు చెప్తున్నారు, పాసి పని చేసుకునే చిన్న చిన్న మహిళలు వాళ్ళు కూడా చక్కగా అనలైజ్ చేసి చెప్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. అలా ఈరోజు ప్రజలు ఉండారు. అందుకని ఈసారి మీకు తెలుగు అంటే తెలుగుదేశం పార్టీ కోటేస్తామని చక్కగా చెప్తున్నారు. ఒక్క విషయం నెల్లూరు సిటీ ప్రజలందరికీ చెప్తున్నాను, కొందరు అది పనిగా పెట్టుకుని, కొందరంటే ఒకరే, నారాయణ సార్ ఉండడు, ఎప్పుడో వస్తాడు, ఇలా ప్రచారాలు చేస్తున్నారు. నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. ఎప్పుడైనా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి అతని బాధ్యత ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలన్నింటినీ, ప్రజా సమస్యలు తీర్చే బాధ్యత వాళ్ళది. ఎవరైతే కంటెస్ట్ చేసి గెలుస్తారో వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు క్వశ్చన్ చేయటమే. శ్రీనివాసరెడ్డి అయితే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి నాలుగున్నర సంవత్సరం బ్రహ్మాండంగా క్వశ్చన్లు చేశాడు. అంతా ఇంత కాదు, అగ్రెసివ్గా ఎన్నోసార్లు క్వశ్చన్ చేశారు. ఆయన ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం, అక్కడ బెయిల్ సీటు, ఎన్ని ఎన్ని పోలీస్ స్టేషన్ల కేసులు అరవై నాలుగు ఉన్నాయి.
సార్ అరవై నాలుగు సార్.
అంత బాగా చేశాడు. మా పని అంటే ఓడిపోయిన వాళ్ళ పని, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళ పని ఏంటంటే క్వశ్చన్ చేయటం. పనులు చేయాల్సింది మేము కాదు ప్రజలకి, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. నేను పార్టీ తరఫున హైదరాబాద్ పార్టీ ఆఫీస్లో, మంగళగిరి పార్టీ ఆఫీస్లో, స్టేట్ మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో అనేక అనేకమైన పనులు ఏదైతే ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చా నాలుగున్నర సంవత్సరం. ఇప్పుడు ఇన్ఛార్జ్గా నన్ను ఉండమన్నారు ఆయన, ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. ఇన్ఛార్జ్గా ఉండేటప్పుడు నా బాధ్యత నేను తిరుగుతున్నా, శ్రీనివాసరెడ్డి నేను ఇద్దరం తిరుగుతున్నాం. అయితే రెండు వేల పద్నాలుగులో నేను కంటెస్ట్ చేసి గెలవలేదు. రెండు వేల పద్నాలుగులో ఎవరిని ఓట్లు అడగలా. నేను శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలు చేశా, మూడు జిల్లాలు ఇన్ఛార్జిగా చేశా, ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చేశా. ముప్పై నాలుగులో ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీస్ గెలిచాము, ముప్పై నాలుగులో ఇరవై ఐదు గెలిచాము, తెలుగుదేశం గెలిచింది. అయితే మంత్రిగా తీసుకోవడం జరిగింది మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రులు. అయితే నేను చేయాల్సింది ఆ మూడు జిల్లాలు ఏదన్నా, నేను చేయాల్సింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చేయాల్సింది ఆ మూడు జిల్లాలు. ఆ మూడు జిల్లాలు కూడా చేశా. హుద్హుద్ తుఫాన్ వస్తే హుద్హుద్ తుఫాన్ బ్రహ్మాండంగా చేశా, మీకు తెలుసో తెలీదో, బాధ్యతగా చేశా. ఇరవై నాలుగు గంటల్లో మొత్తం క్లియర్ చేయించా.
ఇప్పుడు కూడా చెట్లు పడిపోయి ఉన్నాయి, కొన్ని క్లీన్ చేయలే వీళ్ళు. ఇరవై నాలుగు గంటలు రోడ్లన్నీ మొత్తం చెట్లతో ఇదైపోయింది. ఎందుకంటే రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో వచ్చింది, హిట్ చేసింది హుద్దు తుఫాను సిటీని ఆ రోజు రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో. మనకెక్కడ వచ్చాయన్ని అంత డెబ్బై అరవై దాంతో మొత్తం చెట్లు మొత్తం నేల అయిపోయినాయి. అట్లాంటిది ఇరవై నాలుగు గంటలు క్లియర్ చేయించా. పదిహేడు రోజులు అక్కడే ఉన్నా. పదిహేడు రోజులు హుద్దు తుఫాన్ని క్లియర్ చేయడానికి ఉన్నాను, చేశాను. అంటే శ్రీకాకుళంలో వచ్చినప్పుడు చేశా. ఎందుకంటే ఆ మూడు జిల్లాలని నేను నేను యాక్చువల్గా ఇన్ఛార్జ్గా ఉన్నాను, వాళ్ళందరితో అనుబంధం అనుబంధం ఉంది, చేశాను. అదేవిధంగా అయినప్పటికీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలా, ఈ గడ్డ మీద ఉండే నీళ్లు తాగా, ఇంత వాడిని అయ్యా, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, యాభై వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి ఈ గడ్డ నుంచి పుట్టి పెరిగాను కాబట్టి ఈ గడ్డకు చేయాలనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రిగా అడిగి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల వరకు తీసుకొచ్చి నెల్లూరుకి చేయాల్సినవి చేశాను. ఒక నాయకుడు కంటెస్ట్ చేసి చేయాల్సిన బాధ్యత కంటే కూడా ఎన్నో రెట్లు చేశాను. కాబట్టి ఊరికినే ఆయన ఉండడు ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నేను డోర్ డోర్ తిరుగుతున్నా. ఎందుకు తిరుగుతున్నానంటే కంటెస్ట్ చేస్తున్నాను. డోర్ డోర్ తిరుగుతున్నా, వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటున్నా, ఆ వీధికి ఏం చేయాలా, ఆ కాలనీకి ఏం చేయాలా, లేదా ఆ డివిజన్కి ఏం చేయాలా, ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటున్నా. నా బాధ్యత ఖచ్చితంగా చేస్తాను. ఇరవై ఎనిమిది డివిజన్లో ఇరవై ఎనిమిది ఆఫీసులు పెట్టేశా. ఇవి రేపు ఎలక్షన్ కాదు, అవి అవి ఎలక్షన్ కాదు, కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి అవి కంటిన్యూస్గా ఉంటాయి. ఆ డివిజన్లో ఉండే వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే వచ్చి అక్కడ చెప్పుకునేటట్టుగా నేను కూడా నా దగ్గరికి రాబడలే, నేనే అక్కడికి వస్తా డివిజన్లకి. నా వర్క్ తెలుసుకోవాలి వీళ్ళు. మంత్రిగా ఉన్నప్పుడు బైక్ మీద సైకిల్ మీద తిరిగి పనులు చేయించా. చిన్న చిన్న వీధులు ఉంటే ఆ వీధుల్లో కార్లు పోవని, కొన్ని దగ్గరలో నడిసే పోయాను, కొన్ని దగ్గర దూరంగా ఉంటే బైకుల్లో పోయా, కొన్ని దగ్గర సైకిల్లో పోయా. కాబట్టి నా వర్క్, నా సిస్టమ్ ఏంటంటే వర్క్ చేయటమే, మాటలు కాదు. నేను ఎప్పుడు మాటలు చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం కూడా ప్రజలకి ఏవేవో చెప్తున్నారు అడ్డమాటలు. ఆయన ఉన్నాడు, ఆయన గెలిచిన తర్వాత అడ్రస్ ఉన్నాడు, ఎక్కడికి పోతానండి? నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్, వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నా సొంతూరు, నేను పెరిగింది ఇక్కడ. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, నేను పూర్తిగా అవైలబుల్ ఉంటా. వీళ్ళందరికంటే కూడా ఎన్నో రెట్లు నేను అవైలబుల్ ఉంటా. నేను చాలా చక్కగా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఇంటికి తిరగ తిరుగుతున్నాను.
నారాయణ గారు ఇంటింటి ప్రచారం ప్రారంభించారు.
ఎక్కడికి వెళ్ళినా నూటికి తొంభై శాతం మీరే గెలుస్తారు, ఈసారి మీరే గెలుస్తారు, ఈసారి మీరే గెలుస్తారు అనే మాట వినపడుతుంది. ఈసారి మీరే గెలుస్తారంటే దాని అర్థం మీకు తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, నారాయణ గారికి ఎందుకు ఓటేయాలి అనేది ఆలోచించమంటున్నాం. గతంలో ఆయన చేసిన అభివృద్ధి ఐదు వేల నాలుగు వందల కోట్లు, ఒక ఇళ్ళు అయితేనేమి, పార్కులు అయితేనేమి, అదే రకంగా సంఘం నుంచి వాటర్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాడి నుంచి ఎత్తుకుంటే ఒకటా రెండా ఈ ఈ నెల్లూరుని ప్రధానమంత్రి నియోజకవర్గం అయినటువంటి గుజరాత్లో అహ్మదాబాద్ కూడా అంత డెవలప్ కాలే, అంతలా అంత శక్తిలో ఆయన డెవలప్ చేసినటువంటి వ్యక్తి నారాయణ గారు. ఈసారి గెలిస్తే మా లక్ష్యం ఒకటే, యాభై వేలు పైనే మా లక్ష్యం. ఆయన మెజార్టీ యాభై వేలు పైన, అది ఎంతనా కావచ్చు, అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు, లక్ష కావచ్చు, మా లక్ష్యం యాభై వేలు పైన. నేను ఒకటే అడుగుతున్నా అనిల్ కుమార్ గారిని, ఈరోజు నెల్లూరు చెత్తమయంగా మార్చేసావు. గతంలో ఇదే మున్సిపాలిటీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తే వాళ్ళ దగ్గర పోయి కూర్చున్నావు, చొక్కా దించుకున్నావు, వాళ్ళతోటి ఉండేవు. ఈరోజు అదే అంగన్వాడీలు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు కొడుతున్నా కానీ, అదే రకం పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు పోలీసు కొడుతున్నా కానీ నువ్వు అక్కడికి వెళ్ళటం లేదు, వాళ్ళు పరామర్శించలేదు. ఎందుకని? నీకు నీకు సీఎం దగ్గర మాడే దమ్ము లేదు. వాళ్ళు అడిగేది ఏంటి? మీ సీఎం చెప్పిందే ఇరవై ఆరు వేల వేతనం ఇస్తాను, ఆరు నెలల్లో అందరిని పర్మనెంట్ చేస్తాను, వారం రోజుల్లో పిఆర్ఎస్ రద్దు చేస్తాను. ఎవరు అడిగారయ్యా? నీకే నువ్వు పోయావు అనంతపురంలో, నువ్వు ప్రకటించావు, నువ్వు ప్రకటించింది అడిగారు. ఈరోజు నెల్లూరు చూస్తే రాష్ట్రం అంతా గబ్బు పట్టిపోయింది. గత పది రోజులుగా పారిశుద్ధ కార్మికులు స్ట్రైక్ అయిపోయింది. ప్రతి ఇంట్లో చెత్త, ప్రతి వీధిలో చెత్త మీరు చూసుంటారు. ఇంక రేపు ఎల్లుండి అయితే మొత్తం పురుగులు ఇంట్లోకి వచ్చేస్తాయి. అదే చూస్తే ఒకసారి పోతే హాస్పిటల్ సైడ్ వెళ్తే పొగ తోటలో సూదులతో ఉన్నాయి, గుచ్చుకుంటే అది ప్రమాదకరం. ఈరోజు చూస్తే ఒక హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, డెంటల్ హాస్పిటల్ వాళ్ళు, వీళ్ళంతా ఎంప్లాయ్ వీళ్ళంతా పోయేసి ఒక ట్రాక్టర్ చెత్త కుమ్మరిచ్చారంట. అంటే వాళ్ళ నిరసన తెలియజేయటం అంటే ఎంత ఘోరంగా ఉంది. ఒక పరిపాలన చేత కాకుండా ఒక దద్దమ్మను ఎమ్మెల్యే చేసి ఆడ కూర్చోబెట్టి మనంతా చూస్తున్నాం తమాషా. అందుకే ఇటువంటి దద్దమ్మలు మరొకసారి యాభై వేల పైన ఓడిపోతే ఇంకా రాడు. అందుకనే అతను తెలివిగా చాలా జాగ్రత్తగా ముందుగా మద్రాసు నగరంలో ఇల్లు కట్టుకున్నాడు. హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలకు ఎవ్వరికి ఇంకా దొరికేది ఉండదు. ఇంకుండే నారాయణ గారే నెల్లూరుని మరో చెన్నై నగరంగా చేస్తాడనే విశ్వాసం అందరిలో ఉంది. అందుకనే ఈరోజు ఎక్కడ పోయినా ఆయనకి ఆరతలు పడుతున్నారు. తప్పకుండా మా లక్ష్యం నారాయణ గారి గెలుపు, గెలుపులో యాభై వేలు పైనే మా లక్ష్యం.